వేసే విషయంలో ప్రభుత్వం ఏమైనా వైఫల్యం చెందుతుందా? ఆ టైంలో ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ లేదంటే ఇటువంటి విమర్శలు చేస్తోందా? ఎలా చూడాలి?
నష్టం అంచనా విషయంలో తర పొరపాటు చెయ్యదు, చేస్తుంది, కరెక్ట్గానే చేస్తుంది. ఆ సిస్టంలో నో డౌట్.
హ్మ్. హ్మ్.
ముందస్తు ఫెయిల్యూర్ జరిగింది. ఇవాళ
హ్మ్.
కొన్ని ఇప్పుడు మొన్న మనం వీడియో చేసాం ఇట్లాగా రాలేదని, దానికి ఒక ఇద్దరు ముగ్గురుతో అబ్బాయి మాకు ముందే చెప్పారండి అని చెప్పి ఎవరితోనో చెప్పించి ఒక వీడియో పెట్టారు.
హ్మ్. హ్మ్. హుహు.
నాకు అర్థం కానిది ఏంటంటే లక్ష మంది ఆటో డ్రైవర్లు దగ్గర దగ్గరగా వాళ్ళందరూ పర్లేదులే మాది మునుగుతే అని అక్కడ పెట్టుకున్నారా?
హ్మ్. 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 హ్మ్.
అలాగే టాటా వాళ్ళ స్టాక్ పాయింట్, వి విక్రమ్ గైడ్స్ ఇట్లాంటి వాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళందరూ పర్లేదులే మాది మునిగితే అని చెప్పి అక్కడ పెట్టుకుంటారా? వాళ్ళందరికీ సమాచారం ఉంది ఎవరికన్నా?
హ్మ్. అదే గదా! హ్మ్.
సమాచారం లేదు. ఆ సమాచారం లేకపోవడం వల్లే కట్టుబట్టలతో పరుగులు పెట్టారు.
అవును.
స్వయంగా సిసోడియానే చెప్పారు, మేము ఈ అంతమందిని ఎవాక్యుయేట్ చేయలేం కాబట్టి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడైనా వరదలు వస్తే ఏం చేస్తారండి?
హ్మ్.
ఎవాక్యుయేట్ చేస్తారు.
అవును.
గోదావరి జిల్లాల్లో అయితే ముందే కొండలు ఎక్కుతారు, మీకు తెలుసు కదా. ఏ ఏది పోలవరం ఆ ప్రాంతాల్లో ఏం చేస్తారు, ఇళ్లల్లో ఉండరు.
అవును. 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 హ్మ్.
ఇళ్లల్లో నాలుగు అంతస్తు ఐదు అంతస్తు ఉన్న వాళ్ళు అక్కడ ఉంటారు, అది వాళ్ళకి అలవాటైన వాళ్ళు.
అవును. అవును. హ్మ్.
మిగతా వాళ్ళు ఏం చేస్తారు, ఆ పక్కన ఉన్న కొండలు ఎక్కుతారు, కొండల మీద కూర్చుంటారు.
హ్మ్.
ఇది మనకి సహజ సిద్ధంగా వరదల గురించి కవర్ చేసిన వాళ్ళందరికీ తెలిసిందే ఆ ఇష్యూస్.
అవును. హ్మ్.
ఇక్కడ అట్ట కాదే, ఎవరికైనా తెలిస్తే అవతలకి వెళ్తారు కదా. తెలియకపోవడం వలన మునిగిపోయారు.